సాంప్రదాయని సుప్పిని శుద్ధపోస లెక్క ఈయన రాసినటువంటి వార్త చూడండి. మీడియాకు స్వేచ్ఛ ఎంత ముఖ్యమో హద్దులు కూడా అంతే ముఖ్యం. మరి నువ్వు ఏ రోజన్నా హద్దుల్లో ఉన్నావా రాధాకృష్ణ? ప్రతిరోజు నువ్వు హద్దు మీరే కదా ప్రవర్తించింది. నువ్వు మీడియా అనేది ఎప్పుడన్నా మీడియాగా భావించావా? అసలు నీ సంస్థ ఎప్పుడన్నా మీడియాగా వ్యవహరించిందా? మద్యం సేల్స్ ఎక్కువ పెరగాలి, అబ్బా కోట్లలో అదేంటి కోడి పందాలు జరిగినాయి, అబ్బా ఆనందంగా మీరు రాసేటటువంటి వార్తలు మీరు చేసే మీరు మీరు అసలు ఏ రోజన్నా మీడియాగా మీరు వ్యవహరించారా చెప్పండి? ఎలక్ట్రానిక్ మీడియా అది కూడా యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత పరిస్థితి అదుపు తప్పింది, విచ్చలవిడితనం పెరిగిపోయింది, ప్రజల్లో కూడా ఈ ధోరణిపై ఏహ్యభావం ఏర్పడింది. మీకంటే కొన్ని యూట్యూబ్ ఛానల్ చాలా బెటర్. మీరు పెట్టేటటువంటి తమ్మునెల్స్ ఏదైతే బూతు ఛానల్ కూడా పెట్టవు, అలాంటి బూతు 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 ఛానల్ మీరు నడుపుతుంది. మీకంటే అక్కడ డబ్బుల కోసం ఏదైతే బూతులు లేదంటే రొమాంటిక్ వీడియోలు చేసే యూట్యూబ్ ఛానల్ ఉంటాయి చూడండి, వాళ్ళు చాలా బెటర్. మళ్ళీ నువ్వు ఈరోజు కొత్త పలుకు, అదేదో సామెత ఉండదు, అదేంది పతివ్రత పరమాన్నం వండితే తెల్లారేదాకా సల్లారలేదంట. అట్టానే ఈ బూతు కిట్టు కొత్త పలుకు అనేటటువంటి రాత రాస్తే తెల్లార్లు దాని దగ్గర కూర్చొని డిస్కస్ చేశారంట. తెలుగునాట మీడియా విశ్వసనీయత దెబ్బతింటున్న నేపథ్యంలో మీలాంటి బూతు ఛానల్ ఉండటం వల్లే మీడియా విశ్వసనీయత ఎప్పుడో దెబ్బతినిపోయింది. ఇప్పటికైనా రాజకీయ నాయకులు, మీడియా సంస్థలు తమ హద్దుల్లో ఉంటే మంచిది. నువ్వే రోజన్నా హద్దుల్లో ఉన్నావా? నువ్వు ముందు నువ్వు పాటించి కదా మిగిలిన వాళ్ళకి చెప్పాలి. సాంప్రదాయని సుప్పుని శుద్ధపోసని లెక్క కబుర్లుగా చెప్పేది మనం. ముందు నువ్వు చేసేటటువంటి బ్రోకరిజం గురించి చెప్పు. నువ్వు చేసేది రాజకీయ బ్రోకరిజం కదా. మన స్పెషల్ ఫ్లైట్ వేసుకొని విజయవాడ ఏ బ్రోకర్ పని కోసం వెళ్ళావు? పొద్దున పూట పదకొండింటికి బేగంపేటలోకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఐదింటికి బేగంపేట ఎట్టొచ్చావు? పదమూడు సీట్ల స్పెషల్ ఫ్లైట్తో ఏ బ్రోకర్ పని చేయడానికి వెళ్ళావు? పక్తు రాజకీయ బ్రోకర్ నువ్వు. నువ్వు చేసేది రాజకీయ బ్రోకరిజం. నువ్వు మళ్ళీ మీడియా అని చెప్పు మాకు. మీడియా అంటే పరువు పోద్ది. రాజకీయ బ్రోకరిజం సంస్థ నడుపుతున్నా అంటే చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటుంది. చేతిలో మీడియా ఉందని అమాయకులైన ఆడవాళ్ళకు మరకంటించే ప్రయత్నం చేస్తే ప్రభుత్వంలో కీలక భూమిక పోషించే అధికారులు చేతులు ముడుచుకుని ఉంటారా? నువ్వు చేసిందేంటి? రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద, మహిళల మీద, బాకరికి భారతమ్మ గారి మీద మీరు రాసినటువంటి వార్తలు, మీరు పెట్టినటువంటి తమ్మునెళ్ళు, ఆఖరికి దేవుణ్ణి కూడా వదలలేదు కదా. మీరు రోజా గారి మీద కానీ లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల మీద కానీ మీరు పెట్టినటువంటి తమ్మునెల్స్, కడుపుకు అన్నం తినేవాడు ఎవడన్నా ఆ తమ్మునెల్స్ పెడతాడా రాధాకృష్ణ? నువ్వు పెట్టు తింటలేదు కాబట్టి ఆ తమ్మునెల్స్ పెట్టావు. ఇంకా నువ్వు ఏదైతే శుద్ధపోస మాటలు మాట్లాడు మాకు దయచేసి. నేను ప్రతి వారం రాసే వీకెండ్ కామెంట్ కొత్త పలుకును కూడా తప్పుల పరిశీలన కోసం ఐదు ఆరుగు సీనియర్లు పంపుతాను. వాళ్ళు కూడా నీలాంటి బ్రోకర్లు అయి ఉంటారు. అందుకని ఆ కొత్త పలుకు ఎంత చెత్తగా రాస్తావు, ఎంత విషం జిమ్ముతూ రాస్తావు. ఎవరు నీ దగ్గర పనిచేసే ఆఫీస్ బాయ్లకు పంపించి తప్పులు ఏమన్నా చెక్ చేయమంటావా? ఎవడన్నా నిజంగా కొత్త పలుకు అనేది నువ్వు నిజంగా సీనియర్ జర్నలిస్ట్ అనేవాడికి పంపించుంటే, నిజంగా వాళ్ళు జర్నలిస్ట్ అయితే, సార్ మీరు ఇది ఇది చిమ్ముతుంది విషం, దీన్ని కొత్త పలుకు అనరు, దీన్ని విష పలుకులు అంటారు, ఇది సమాజంలో విషాన్ని రేకిచ్చేటటువంటి విష బీజాలు మీరు నాటుతున్నారు, ఇట్లాంటి వేయకూడదని వాళ్ళు చెబుతారు కదా. సాంప్రదాయని సుప్ని శుద్ధపోస కొత్త పలుకు పలికితే, కొత్త పలుకు రాస్తే తెల్లార్లు కొత్త పలుకు దగ్గర అందరు కూర్చొని అబ్బాబా ఇంకా రా ఇంకా రా అని ఎంకరేజ్ చేశారంట. ఇదేనా సిగ్గుండాలి రాధాకృష్ణ నీకు? అయినా నీకెందుకు ఉండలేదు సిగ్గు, మొత్తం అన్నీ వదిలేసి తిరుగుతున్నావు కదా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.